హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో మీకు ఒక విషయాన్ని షేర్ చేసుకుంటాను.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం అండి.
ఇప్పుడే స్టార్ట్ అయింది. ఒక దాంతో తుడుచుకునేవాడు.
తూడ్చుకోవట్లేదు, చోటలు గాలి పడుతుంది.
అవి మీకు హైలైట్ జోక్ చూపిస్తా చూడండి. రెండు సేమ్ కలర్. ఇన్ని రోజులు నేను వైడి టీవీలో వీడియో పెట్టకపోవడానికి కారణం ఉందండి. బేసిక్గా మన యోధ షూటింగ్కి వెళ్ళినప్పుడు అంటే ఇక్కడ నుంచి మొత్తం ఏసీలో ఉండి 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 ఒక్కసారి ఈరోజు హైదరాబాద్కి వెళ్ళారు, షూటింగ్ ఉందని. హైదరాబాద్కి ఉందని షూటింగ్కి వెళ్ళిన రోజు తను కళ్ళుతిరిగి పడిపోయిందండి. కళ్ళుతిరిగి పడిపోతే నేను అప్పటికీ చెప్పాను వద్దు అన్నా కానీ వాళ్ళు వినలేదన్నమాట. హైదరాబాద్కి వెళ్ళారు. వెళ్ళిపోయిన తర్వాత షూటింగ్ లొకేషన్లో కళ్ళుతిరిగి పడిందంట. పడిపోయేసరికి స్టా అసలు మొత్తం అండి, ఎవరైతే వాళ్ళందరికీ పేరు పేరున thank you చెప్తున్నాను. యోధానైతే అలా తీసుకొని వచ్చి, నేను ఖమ్మంలో ఉన్నాను, యోధ సునీత హైదరాబాద్లో ఉంది. అసలు వాళ్ళు అంతా బాగా చూసుకున్నారు. చూసుకున్న తర్వాత క్యారవాన్లో అంతా ఉండి తన తనకి మొత్తం అంటే షూటింగ్, అందుకే మీకు ఆ సీన్లో పాపం యోధాని అవాయిడ్ చేశారు సీరియల్ సీన్లో చేసి మళ్ళీ వెంబటే మనకి నేను ఖమ్మం తీసుకొచ్చుకున్నాను అనమాట. తీసుకొచ్చుకున్న తర్వాత తనకి అంత అంటే జస్ట్ ఏంటంటే వేడి ఎండ ఎండ దెబ్బ కొట్టింది. చిన్నప్పుడు ఒకసారి కొట్టిందండి, ఇది రెండోసారి అండి యోధాకి. చిన్నప్పుడేమో మన గోర్ జీవన్ మూవీ అని చెప్పేసి ఉంది, ఆ సినిమా తీసినప్పుడు కూడా స్వేచ్ఛ తెలుగులో, అది నాకు భద్రాచలం దగ్గర పా పాపికొండల దగ్గర షూట్ అనమాట.
స్వేచ్ఛ, తెలుగులో స్వేచ్ఛ, పాపికొండలు.
ఆ వేడికి దాన్ని ఇప్పుడు మళ్ళీ తర్వాత ఈ మధ్యలో ఇప్పుడు అనమాట. ఎంత కంగారు పడ్డానంటే నేను అసలు ఆ మాటల్లో చెప్పలేను. ఎందుకంటే పిల్లలకి ఏమైనా అయితే టెన్షన్ అవుతుంది కదండి.
అందుకే ఇప్పుడు ఎండాకాలం కదా, బాగా కొంచెం ఏసీ కింద కూలర్ కింద అలవాటు పడిన పిల్లలు ఉండాలి.
చాలా బాగా అలవాటు పడి అక్కడ కొంచెం వేడి తగిలితే ఉండలేక అట్లా అయిపోయిందనమాట.
ఉండలేరు.
అయితే ఇంకా చాలా కంగారు పడ్డాను. బట్ కానీ అదంటే నెక్స్ట్ డేనే రికవరీ అయిందనుకోండి, అది పెద్ద విషయం కాదు. కానీ భయం భయం వేసింది, కళ్ళు తిరగడం టక్కని పడిపోతే. సో నేను ఇంకా తన్ని నవ్వించడం కోసం, కొంచెం ఇది చెప్పడం కోసం, కళ్ళు తిరగడం కూడా ఒక ఎక్స్పీరియన్స్ చేసావు కదా ఎలా ఉంది అని అడగటం, తను కొంచెం రిలీఫ్ అయింది. దాని తర్వాత ఇంకా మొత్తం మన మంచి బాగా చూసుకున్న తర్వాత వీడియోస్ పెడతా, మూడ్ కూడా ఇంట్రెస్ట్ కూడా లేదు. అండ్ అలాగే అప్పుడప్పుడు ఏదో షార్ట్ వీడియోస్ అవి పెడుతున్నాను తప్ప అంత పెద్ద కుదరట్లేదు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే అండి, చాలామంది మధు వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదన్నయ్య, మీరు కూడా ఏమంటే వెళ్ళిపోతున్నారా, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు అని అడుగుతున్నారు. మధు వాళ్ళేమో ఈ ఈ రెండు మూడు రోజుల్లో వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయి మళ్ళీ వస్తారు, మా ఇంటికి వస్తారన్నారు. దాని తర్వాత మేము వెళ్ళిపోతాం. మేము ఎప్పుడు వెళ్ళిపోతాము అంటే ఎగ్జామ్స్, యోధా వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అందరం కలిసి సరదాగా ఇక్కడ ఒక ఒక పది రోజులు సరదాగా గడిపి, మేము దేవుని పెట్టుకునేది ఉందండి, అలాగే అనంత్ అనంత్ బర్త్డే ఉంది. ఈ రెండు కార్యక్రమాలు ఇక్కడ కానిచ్చుకొని దాని తర్వాత మా అక్క వాళ్ళ పిల్లల్ని రమ్మన్నాను హాలిడేస్కి, మా సరస్వతి మా సునీత వాళ్ళ చెల్లెలు వాళ్ళు కూడా రమ్మన్నాం హాలిడేస్కి. అందరం అందరం ఇక్కడ సరదాగా స్పెండ్ చేసి దాని తర్వాత ఇక్కడ నుంచి ఎటైనా సరదాగా వెళ్ళి దాని తర్వాత ఇంకా హైదరాబాద్ షిఫ్ట్ అయిపోదామని అనుకున్నాం అనమాట.
హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయినా కానీ నేను మా ఇంటిని అయితే ఎవరికి అమ్మమండి, ఇక్కడికే వస్తాం, రెంట్కి కూడా ఇయ్యము.
ఎటు కూడా
నేను ఎవ్రీ వీక్ వస్తూ ఉంటాను. ఎవ్రీ వీక్ వచ్చి నేను నా మనసుని కదిలించే కథలని ఫేస్బుక్లో స్టోరీస్ వస్తున్నాయి కదండి, ఆ స్టోరీస్ అన్నీ కూడా తీస్తుంది ఇక్కడే కాబట్టి నేను ఇక్కడే తీస్తూ ఉంటాను అనమాట. ఇంకా నేను ఎక్కడికి అంటే I mean మేము ఎక్కడికి ఇల్లు అమ్మైతే వెళ్ళము. నాకు చెప్పాను కదండి, ఒక ఒకానొక టైంలో నాకు ఖమ్మంలో ఇల్లు లేకపోతే చాలా బాధపడ్డాను. ఎవరింట్లో పడుకుంటాను, ఎవరింట్లో తింటాను, ఎన్ని రోజులని ఉంటామండి. సో అందుకని చెప్పేసి అందుకని చెప్పేసి మేము లైక్ ఇక్కడే ఉండడం జరిగిందనమాట. ఇక్కడ ఇల్లు కొనుక్కోవడం జరిగింది. చాలామంది అన్నారు హైదరాబాద్లో ఎందుకు కొనుక్కున్నారు అని, హైదరాబాద్ ఎందుకు కొనుక్కోలేదని. అక్కడ నా బడ్జెట్కి నాకు ఇండివిజువల్ హౌస్ ఏం రాలేదండి ఆ టైంలో. ప్రజెంట్ అయితే నాకు ఇక్కడ ప్రజెంట్గా ఉంది మా ఇంట్లో. సో ఇక్కడ కొనుక్కోవడం ఏంటంటే నా ఊర్లో నాకంటూ ఒక ఇల్లు ఉండాలన్న ఇదితో నేను కొనుక్కున్నాను. హ్యాపీగా ఎంజాయ్ చేశాను ఇన్ని రోజులైతే మాత్రం చాలా సంతోషంగా ఉన్నాను నేను. సో అదనమాట. ఉంచమ్మా,
మళ్ళీ మర్చిపోయాను.
పనేం రాలేదా? సో ఇది అఫ్కోర్స్ సునీత బాగా మిస్ అవుద్ది మా ఇంటిని, ఎందుకంటే నేనన్నా వీక్లీ వన్స్ వస్తాను, బట్ సునీత అయితే ఇక్కడికి రాలేదు. ఈ చెట్లను అయితే చాలా బాగా పెంచుకున్నాం మేము. వంకాయలు రెండు మూడు కేజీల దాకా వస్తున్నాయి, పువ్వుల చెట్లు ఇవన్నీ కూడా కొంచెం మిస్ అవుతాము, కొంచెం కాదు చాలా మిస్ అవుతాము. బట్ కానీ జీవితంలో ఒక భాగమే కదండి అన్నీ కూడా. అండ్ యోధా ఒక హెయిర్ గురించి చాలామంది అడుగుతున్నారండి, మళ్ళీ నేను చెప్తున్నాను, కొత్త వాళ్ళు అడుగుతున్నారు యోధా హెయిర్కి ఏం తీసుకుంటారు కేర్, హెయిర్ ఏం తీసుకుంటారు కేర్ అని. కేర్ అంటే అండి ఫుడ్ దగ్గర నుంచి అయితే తీసుకుంటాం. ఫస్ట్ వాటర్ తీసుకుంటాం, ప్రోటీన్ ఉండేలాగా ఫుడ్, పప్పు, కోడిగుడ్డు, ఇలా కొంచెం ప్రోటీన్ దొరికేలాగా పాలు, ఇవి ఖచ్చితంగా తీసుకుంటాము. దాని తర్వాత జుట్టుకి కేర్. మా ఇంటికి ఏమైనా వచ్చాయా కొరియర్? అంటే నేను బనానాది ఆయిల్ పె బనానాది తయారు చేసి ప్యాక్ పెడతాను. ఒక ఫుల్ బనానా తీసుకుంటాను, పావు టేబుల్ స్పూను తేనె తీసుకుంటాను, టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె తీసుకుంటాను, ఒక కోడిగుడ్డులో పైన ఎల్లో తీసేసి లోపలిది పైది వేసేస్తాను. అండ్ అలాగే దా దాంట్లో కొంచెం కొబ్బరి పాలు వేస్తాను. కొబ్బరి పాలు అంటే కొబ్బరిని కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టి క్లాత్లో పిండితే కొబ్బరి పాలు వస్తాయి, కొబ్బరి పాలు కొన్ని వేసుకుంటాను. సో దాని తర్వాత దాన్ని మనం మిక్సీ ఒక అంటే నిమ్మకాయ పిండితే పిండిని కొంచెం, లేకపోతే లేదు, అవి మొత్తం మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసి జుట్టుకంతా చక్కగా అప్లై చేసేసి ఒక half an hour forty five minutes ఉంచేసి కుంకుడుకాయల్ని బాగా చితక్కొట్టేసి బాగా రసం బాగా ఉడికించేసి, సీకాకాయలు కూడా చితక్కొట్టి దాంట్లోనే వేసేసి బాగా ఉడికించేసి రెండు చెమ్ములు నీళ్ళు కాస్త ఒక గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు బాగా ఉడికించేసి దాన్ని గట్టి చల్లారిన తర్వాత గట్టిగా పిండి ఆ వాటర్ని పక్కన పెట్టుకొని న్యాచురల్ షాంపూ తయారు చేసుకుంటాము. ఆ న్యాచురల్ షాంపూని మేము ఖచ్చితంగా వీక్లీ ట్వైస్ అయినా వాడతాము. దానివల్ల జీవం వచ్చినట్టుగా అనిపిస్తుంది. సో ఈ ప్యాక్ వేసిన తర్వాత ఈ కుక్క ఈ యొక్క దీంతో చేస్తాం కాబట్టి ఈ యొక్క షాంపూతో హెడ్ బాత్ చేపిస్తాము. చాలా బాగా షైనీగా లుక్ అయితే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది ఆడపిల్లల తల్లిదండ్రులకి ఇట్లా ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను. అండ్ అలాగే పెయిన్ల గురించి కూడా చాలా కేర్ తీసుకుంటాము. చిన్న ఆడపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో కూడా కొంచెం స్కూల్కి వెళ్ళే పిల్లలకి పెయిన్ల ప్రాబ్లం ఉంటుంది. సో దాదాపుగా నేను వాటికి కూడా బాగా కేర్ తీసుకుంటూ ఉంటాము. అంటే ప్రతిదీ మనం మనం ఇంట్రెస్ట్ అండి. ఒకరోజు చేసి రెండు రోజులు చేస్తే ఏది రిజల్ట్ రాదు. It's it's a continuous process అనమాట. ఇప్పుడు నేను వెయిట్ లాస్ తగ్గాలి అనుకుంటే వెయిట్ లాస్ తగ్గాలంటే ఎంత బాగా తగ్గుతాను అండి, వెయిట్ లాస్ అవుతాను అంత ఖచ్చితంగా నేను పెట్టుకుంటా, టార్గెట్ పెట్టుకొని చేసుకుంటా. అంటే ఫుడ్లో ఫస్ట్ మెయిన్ ఫుడ్ కంట్రోల్ చేసుకుంటాను. ఫుడ్ కంట్రోల్ అంటే తింటాం మానేయనండి, ఎక్కువ తింటాం మానేస్తాను, ఎంత కావాలో అంత తింటాను. ఏమి స్పెషల్ కేర్ ఏమి ఎక్కువ తీసుకోను, తక్కువ. సో ఆ విధంగా సునీత ఎక్కువ కేర్ తీసుకుంటుంది, బట్ నేను ఎక్కువ కేర్ తీసుకోను. కానీ ఎక్సర్సైజ్ మీద ఎక్సర్సైజ్ మీద ఫోకస్ పెట్టాలండి డెఫినెట్గా. వాకింగ్ చేయాలి. ఆడవాళ్ళు చాలామంది నేను ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాం అన్న, ఇంట్లో ఎక్కువ చేస్తుంటాం, వంటగదులు ఎక్కువ చేస్తుంటాను, నిలబడే ఉంటాను, అటు ఇటు తిరుగుతూనే ఉంటాను అంటారు. బట్ అది ఎక్సర్సైజ్ లాగా రూపంలో రాదని నా ఉద్దేశం. ఉదయాన్నే ఒక టైం పెట్టుకొని మీకోసం మీరు శ్రద్ధ తీసుకోండి దయచేసి. మీరు బాగుంటేనే ఇంట్లో అందరూ బాగుంటారని ఆడవాళ్ళు అనుకోవాలి. సో మీ మీద మీరు కూడా కేర్ తీసుకోవాలి. ఎప్పుడు పద్దస్తమానం ఇంట్లో వాళ్ళ మీదే కాదు, మీ మీద కూడా మీరు కేర్ తీసుకుంటే బాగుంటుంది. And all the best. కొంతమంది అయితే ఆడవాళ్ళు చాలామంది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లలో వాటిలలో ఒక ఫ్యా బట్టల కోసమనో నగలదో చిన్న చిన్న ఆన్లైన్ షాపింగ్ స్టార్ట్ చేస్తున్నారు బిజినెస్ ఇంట్లోనే ఉండి. వాళ్ళందరికీ ఆల్ the best అండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆడవాళ్ళు ఎప్పుడు ఇంట్లో వండుకుంటే కొంచెం అలాంటి పనులు కూడా చక్కగా చేస్తున్నారు. ఇంట్లో ఉండి కూడా మంచిగా వ్యాపారం, లైక్ బట్టల వ్యాపారం, నగల వ్యాపారం చేసుకుంటున్నారు, జ్యువెలరీ అని ఆన్లైన్లో భలే అనిపిస్తుంది. వాళ్ళకు కూడా ఆల్ the best అండి. మీకు ఇంకో చెట్ మా చెట్లు మేము తెచ్చినప్పుడు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి చూడండి. మేము తెచ్చినప్పుడు ఈ చెట్టు ఎంత ఉండేదండి, ఇంత ఉండేది. ఇది కడుపులో నులు పురుగులు అవన్నీ పోతాయంటే అప్పుడు నేను ఆన్లైన్లో ఆర్డర్ తెప్పించుకున్నాను. దీని పేరు ఏదో ఉందండి, మర్చిపోయాను నేను. చూడండి ఎంత బాగా అయిందో చెట్టు. ఇంకా వంకాయల చెట్టు గురించి చెప్పక్కర్లేదండి, ఫుల్ వంకాయలు ఎన్ని కోసామో మళ్ళీ వంకాయలు అయితే వంకాయలే వంకాయలు వంకాయలే వంకాయలు వస్తూనే ఉన్నాయి ఇంకా వంకాయలు అయితే. మరి ఈ చెట్లని మాత్రం అసలు బాగా మిస్ అవుద్ది. గులాబీ చెట్టు కూడా గులాబీ తీగలాగా పైకి పాకుతుంది చూడండి. ఇక్కడ ఉండే చెట్టు ఇలా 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 పాకుంటూ పైకి వెళ్ళిపోయింది. అంటే వన్ ఇయర్ పట్టింది మాకు ఇదంతా ప్రాసెస్. దాదాపు వన్ ఇయర్లో ఇదంతా అయ్యాయి అనమాట. ఒక్క రోజులో అయిన ప్రాసెస్ అయితే కాదు. ఓకేనా అండి? ఓకే అండి, thank you so much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మర్చిపోకుండా. మీరు లైక్ చేస్తేనే ముందుగా నాకు ఈ వీడియో చాలామందికి చేరువ అవుతుంది. ముందు ముందు రెగ్యులర్గా నేను వీడియోస్ పెడుతూ ఉంటాను. ఓకేనా అండి, thank you.